హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీ అందరితో మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చి నిన్న ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ టైం మా క్లైమేట్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. కానీ వర్షం అయితే పడట్లేదు, ఇలాగే ఉంటుంది మబ్బుగా. అసలు పడచ్చు కదా అండి, ఒక చినుకు కూడా పడట్లేదు మాకైతే ఇక్కడ. నేను ఎంతలా వెయిట్ చేస్తున్నాను పడచ్చు కదా, ఎక్కడెక్కడో పడుతుంది బాగా అని, ఒక చినుకు కూడా పడట్లేదు. ఇంకా ఈవినింగ్ టైం అయితే లడ్డూని స్కూల్ దగ్గర తీసుకెళ్దామని వెళ్తున్నాను. ఎనుములు చూడండి, మా వీధిలో ఎనుములు కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి అడ్డంగా ఉంటాయి, దారే ఇవ్వకుండా. ఇంకా నేను ఒక్కదాన్నే అలా నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. దారిలో ఎవరైనా ఉంటే కనుక వీడియో చేయనండి, వాళ్ళు ఏమన్నా అనుకుంటారని. ఎవరో లేకపోతే షూట్ చేస్తాను అనమాట. వీడియో అప్లోడ్ చేసి 3 డేస్ 4 డేస్ అలా అవుతుందండి. ఇంకా చెప్పాను కదా చిన్నోడికి బాగాలేదనేసి, దానివల్ల అయితే చేయలేదు, వాడితోనే సరిపోతుంది. లడ్డు కూడా కోల్డ్ వచ్చేసింది, చిన్నోడితో పాటు వీడికి కూడా ఫీవర్ కూడా వచ్చిందండి లైట్గా. ఇంకా చూడాలి ఎలా ఉంటుందో మరి. సిరప్స్ వేసి అయితే పంపించాను స్కూల్కి. ఇప్పటికేమో పర్లేదు బాగానే ఉన్నాడు, ఇంకా తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. అంతేనండి, ఒకరికి వస్తే ఇంకొకరికి ఖచ్చితంగా వస్తుంది. ఇద్దరు పిల్లలు ఉంటే మా ఇంట్లో కూడా అలాంటి పరిస్థితే. అయితే మార్నింగ్ స్నాక్స్ పెట్టాను అనమాట లడ్డూకి. అవి కొన్ని తినకుండా అలాగే తీసుకొచ్చాడు ఇంటికి. ఇంకా అదైతే నేను తింటున్నాను కూర్చొని, వాడైతే ఆడుకునే దానికి కిందకి వెళ్ళిపోయాడు. ఫీవర్ ఉన్నా కానీ యాక్టివ్గానే ఉంటాడండి, డల్గా అలా ఏమి ఉండడు లడ్డు. ఇంకా ఇంట్లో మా అమ్మ ఉందన్నమాట, తనతో మాట్లాడుతూ టీవీ చూస్తూ అలా కూర్చొని ఉన్నాను కాసేపు. అయితే అమ్మకు కొంచెం హెల్త్ బాగాలేదండి, దానివల్ల అయితే ఇంటి దగ్గరే ఉంది, వర్క్కి వెళ్ళట్లేదు. ఇంకా ఇంట్లో బ్రెడ్ ఉందన్నమాట, అమ్మకి బాగాలేదని చెప్పాను కదా, అక్కడ ఉందన్నమాట బ్రెడ్ తీసుకొచ్చింది అమ్మ. బ్రెడ్ ఉంది, దీంతో ఏమైనా చెయ్యి అని. నేను ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేయలేదండి, బ్రెడ్ ఆమ్లెట్ అయితే ట్రై చేశాను. నాకు ఇష్టం ఉండదు దీన్ని చేయడం, చూస్తూ ఉంటాను యూట్యూబ్లో వీడియోస్లలో కూడా, తినడం కూడా. బ్రెడ్ స్వీట్ ఉంటుంది కదా, ఎగ్స్తో కలిపి ఎలా ఉంటుంది, టేస్ట్ బాగోదు అని అయితే నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, నాకు ఇష్టం ఉండదు కూడా. కానీ ఇంకా బ్రెడ్ ఉంది కదా చేద్దాము అని అయితే చేశాను. ఎలా ఉంటుందో చూద్దాము, వీడియో కూడా తీద్దాము అని అయితే చేశాను. వీడియో ఎక్కడ షూట్ చూడలేదండి, నేనే ఓన్గా చేశాను. ఏమీ వేయకుండా కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం పొడేసి చేశాను అనమాట. బాగానే వచ్చింది, కానీ వేయడం కూడా నాకు రాలేదు. చాలాసేపు అలాగే నానబెట్టేసాను అనమాట బ్రెడ్ వేసి దాంట్లో, అది మెత్తగా అయిపోయింది, తునిగిపోతుంది అది వేద్దామంటే. అలాగే స్పూన్తో ఎత్తి పెనం పైన పెట్టాను. కానీ చేశాను, మొత్తానికి బాగానే ఉంది, టేస్ట్ కూడా బాగానే ఉందండి. నేను ఫస్ట్ టైం చేశాను, బాగానే ఉంది, పర్లేదు. అయితే మీలో ఎంతమందికి బ్రెడ్ ఆమ్లెట్ ఇష్టమో కామెంట్ చేయండి. లడ్డు ఏంది మా ఎట్లా చేస్తున్నావు, ఆమ్లెట్ వేయకుండా బ్రెడ్తో ఎందుకు చేస్తున్నావు అని అడుగుతా ఉన్నాడు అనమాట. అయితే కొన్నే ఉన్నాయి బ్రెడ్ పీసెస్, 4 or 5 అని ఎన్నో ఉన్నాయి. లడ్డూనే మామూలు బ్రెడ్ తినేసాడు అనమాట. ఇంకా 4 or 5తోనే చేశాను నేను, టేస్ట్ చేద్దామని. ఇందులో ఇంకా ఏవేవో వేస్తారండి, ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా ఏవేవో వేస్తారు. అవన్నీ వేస్తే ఇంకా బాగుంటుందేమో, బెటర్గా ఉంటుందేమో.
కానీ టేస్ట్ అయితే ఓకే. లడ్డు బాగానే తిన్నాడు ఇష్టంగానే, బాగుంది అని చెప్పాడు. ఎగ్గుతో ఏం చేసినా ఇష్టమేనండి, వాడు బాగా తింటాడు ఇష్టంగానే. ఇది కూడా బాగుందని తిన్నాడనమాట. చిన్నోడికి కోల్డ్ అయితే ఇంకా తగ్గట్లేదండి, అలానే ఉంది. కోల్డ్ అంత ఈజీగా ఎవరికి తగ్గదు కదా. ఇంకా సిరప్స్ వేస్తూ ఉన్నాను, అలాగే ఉందన్నమాట. పడుకొని నిద్రపోతున్నాడు. ఇవి ఇలా చేయొచ్చా లేదంటే ముందుగానే ఆమ్లెట్ వేసేసి తర్వాత బ్రెడ్ అందులో పెట్టి చేయొచ్చా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. మా ఆయన వచ్చే వరకు కూడా ఉండలేదనమాట. చెప్పా కదా 4 పీసెస్సే ఉన్నాయని, అప్పటికి కట్ చేసి తిని ఒక పీస్ అలాగే పెట్టాను అనమాట. ఆయన కూడా పర్లేదు బాగుందని చెప్పాడు. మరీ అంత వరస్ట్గా ఏం చేయనులేండి, నేను బాగా చేస్తాను వంటలు, పర్లేదు ఏమీ అనుకోకండి మరి. రండి కట్ చేసి పెట్టాను ఫొటోస్ కోసం అనమాట. బాగా వచ్చింది కదా. దీనిపైన ఏమన్నా ఆనియన్స్ అలాంటివి వేసి ఉంటే బాగుండేమో ఇంకా చూసేకి. ఇంకోసారి బాగా చేద్దాంలే అనుకొని ఈసారికి ఇలా కానిచ్చేసాము. చూడండి తింటున్నాడు ఆయన గారు, చెప్తున్నాడు ఎలా ఉంది అంటే. కామెంట్స్ ప్రతి దానికి చెప్తాడు బాగుంది బాగలేదు అని. నచ్చితేనే తింటాడండి, నచ్చకపోతే అస్సలు తినడు. నేనైతే అలా కాదు, నచ్చకున్నా కూడా ఒక్కొక్కసారి తినేస్తాను అనమాట అడ్జస్ట్ అయిపోయి. కానీ ఇదైతే బాగుందండి టేస్ట్. ఇంకొకసారి బాగా చేసుకుందాము అని అయితే అనుకున్నాను. చేసుకుంటే మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈవినింగ్ అలా అయిపోయిందనమాట. ఇంకా నైట్ హోంవర్క్ రాస్తున్నాడు అనమాట లడ్డు కూర్చొని. అప్పటికే ఫీవర్ స్టార్ట్ అయిందండి వాడికి. వాడి ఫేస్ చూస్తేనే తెలిసిపోతుంది ఫీవర్ వస్తే కనుక వాడి ఫేస్ ఒకలాగా అయిపోతుంది అనమాట, అప్పుడే తెలిసిపోతుంది. ఇంకా వెళ్ళి పడుకునేసాడు వాడైతే. పిల్లలకి బాగాలేకపోతే అస్సలు ఏమీ తోచదండి ఇంట్లో నాకైతే. అందరి మదర్స్కి ఇలాగే ఉంటుందేమో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.